వాళ్ళ గురించి ఎందుకు పంచాయతీ? సరే, ఇప్పుడు ఆ పంచాయతీ పెట్టావు, గెలిచినావు, ఏం చేస్తావు? పోయి సమాధి తీసి ఆయనది ఎముకలు పట్టుకొని బాక్సింగ్ చేస్తావా? లేదు కదా. సో కాబట్టి ఫైనల్గా ఇప్పుడు చాలామంది ఇంకా ఉన్నారు, భగత్ సింగ్ అది ఇది ఇది వాళ్ళు కూడా ఉన్నారు. అంటే వాళ్ళు ఏంటంటే చంపేయి, వచ్చేసేయి, అందరినీ నేను రెస్పెక్ట్ చేస్తా, అలా ఆవేశంతో పోయి చనిపోయారు. గాంధీ అనే వ్యక్తి ఓర్పుతో సహనంతో వెళ్ళి ఏదో మనకు సాధించాడు. ఇంకా ఆయన లోపల విషయాలు ఉన్నాయా? ఆయన 13 ఏళ్ళ అమ్మాయితో ఇది చేశాడా, ఇంకొకటి చేశాడా, ఇంకొకటి చేశాడా, ఆయన పర్సనల్, దానికి సంబంధించిన కేసులు, దానికి సంబంధించినవి అవి ఆయన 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 సఫర్ అవుతాడు. ఫైనలీ నువ్వైనా నేనైనా ఎవరైనా సరే మనం ఎంత పర్ఫెక్టు. ఇంకొకటి ఏంటంటే ఒక పెద్ద ఇప్పుడు రాజకీయ నాయకుడైనా ఇంకొక పెద్ద స్టేజ్లో ఉన్న పర్సన్కి ఏంటంటే రకరకాల వాళ్ళ ఇంపాక్ట్ ఉంటుంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక హీరో ఉంటాడు, ఆయన చాలా బుద్ధిమంతుడు, కానీ అమ్మాయికి చాలా ఫాలోయింగ్ ఉంటుంది, అతనికి చాలా అమ్మాయిల ఫాలోయింగ్ ఉంటుంది. ఏదో రకంగా ఎవ్వరు ఆయన నేను చచ్చిపోతాను, నేను కోసుకుంటా, అది చేసి ఇది చేసి ఒక ముగ్గురు నలుగురు అమ్మాయిలు ఆయన డిస్టర్బ్ చేసేసి ఏదో వాళ్ళతో ఆయన బాండింగ్ పెట్టుకొని అవి ఇష్యూస్గా మారిపోతాయి. మరి అలాంటప్పుడు ఎవరిని తప్పు పట్టాలి మనం? ఈయన బుద్ధిగా ఈయన వెళ్తూ ఉన్నా సరే పట్టి డిస్టర్బ్ చేసి ఆయన్ని పాడు చేసిన సమాజాన్ని తప్పు పట్టమంటామా? ఫైనల్గా ఆయన తప్పు చేశాడు, ఆయన కంట్రోల్లో ఉండాలి, కానీ తప్పు చేశాడు కాబట్టి తప్పు తప్పే అనే ఆయన బ్లేమ్ చేయమంటామా? సమాజం ఎలా ఉంటుందంటే ఒకటే లాజిక్, నువ్వు బుద్ధిగా ఉన్నా సరే నీ దోస్తులు నేను రారా తాగదామని చెడిపేస్తారు. నువ్వు చెడిపోయి తిన్న వాడిని మళ్ళీ సమాజమే బాగుపరుస్తుంది. సమాజం లెక్క ఎలా ఉంటుందంటే నువ్వు బుద్ధిగా ఉంటే నేను చెడిపేస్తాను, మళ్ళీ చెడిపోయిన వాడిని వాడినే బాగుపరుస్తారు. సో ఈ సమాజంలో వెలుగు చీకటి మంచి చెడు అన్నీ సమానం. ఫైనల్గా ఏదో వాల్యుబుల్ ఒక మంచి మనకు సమాజానికి చేశారు, వాళ్ళని గుర్తింపుగా ఏదో కాయిన్ మీద ఏదో గాంధీ బొమ్మను వేస్తారు. ఇప్పుడు అయినా నోట్లే లేవు, ఇంకేం పంచాయతీ, అంతా ఆన్లైన్ ట్రాన్సాక్షనే. ఇప్పుడు గాంధీ బొమ్మ నోట్లే ఎవరు చూడట్లే, నేనైతే 500 ఇప్పుడు దాకా చూడలే, అంతా ఆన్లైన్ ట్రాన్సాక్షన్. మరి ఎందుకు పోయినంత పంచాయతీ? ఆయన ప్రతి ఒక్కడు ఎన్ని ఎన్ని ఉంటాయో లోపల మొత్తం తవ్వితే ఎన్ని ఉంటాయో. నువ్వు నీ చిన్నప్పుడు ఎవరిని ఫ్లడ్ చేసింటావో, నువ్వు చిన్నప్పుడు ఏ అమ్మాయిని డిస్టర్బ్ చేసింటావో, నువ్వు చిన్నప్పుడు ఏం చేసింటావో, ఇంకొక బుద్ధిగా సంసారబద్ధంగా ఉండే వాళ్ళు బయట ఏం ఎఫ్ఐఆర్లు పెట్టుకుని ఉంటారు, ఎవరికి తెలుసు? నేను బుద్ధి.